శ్రీమాత్రే నమః. Brahmavakku YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. విద్య వివేకాన్ని చేకూరుస్తుందంటారు. విద్య వల్ల మనిషికి గర్వం రాకూడదు. విద్యచే భూషితుండై వెలయుచున్న తొడరి వర్జింపనగుచు మీ దుర్జనుండు చారు మాణిక్య భూషిత శస్తమస్తకంబైన పన్నగము భయంకరముగాదే. బాగా చదువుకోవడం వల్ల గొప్ప జ్ఞానిగా వెలుగొందుతున్నటువంటి వ్యక్తి దుర్జన స్వభావం కలిగినట్టయితే వాడిని వెంటనే వదిలివేయాలి. ఎందుకు? శ్రేష్టమైనటువంటి మాణిక్యాన్ని భయంకరమైన ప్రమాదకరమైన నాగుపాము తల మీద ఉంటే ఎవరికైనా పనికొస్తుందా? ఎవరైనా సాహసించి తీసుకుంటారా? తీసుకోలేరు. అలాగే విద్య వల్ల దుర్జనుడైన వాడి యొక్క విద్య ఎవరికి చెందదు. భారత అరణ్య పర్వంలో ఇలాంటి కథ ఉంది. పూర్వకాలంలో జనక మహారాజు విదేహ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఆయన ఆస్థానంలో వంది అనే మహావిద్వాంసుడు ఉన్నాడు. ఎంత గొప్ప విద్వాంసుడైనా వాదనలో నిలవలేకపోతున్నారు, ఓడిపోతున్నారు. అందరినీ ఓడిస్తున్నాననే గర్వము ఆయనలో వచ్చింది. ఇక ముందు ఎవరైతే నాతో వాదనలో వచ్చి ఓడిపోతారో వారిని నదీ ప్రవాహంలో ముంచి చంపేస్తానని ప్రకటించుకున్నాడు. అలా వచ్చిన వారిని ఎందరినో ఓడించి చంపుతున్నాడు. ఇలా ఉండగా ఒకనాడు ఉద్దాలకుని శిష్యుడైన కహోడుడు ఈ విదేహ రాజ్యాన్ని చేరి వందితో వాదనలో దిగాడు. చివరికి ఓడిపోయాడు. ఇంకేముంది, నదీ ప్రవాహంలో ముంచబడి చనిపోయాడు. ఈ కహోడుడు వాదనకు వెళ్లే ముందు ఆయన భార్య గర్భవతి. ఆమె పేరు సుజాత. భర్త మరణ వార్త విని తట్టుకోలేకపోయింది. ఎవరైనా సరే ఈనాడు కూడా భర్త చనిపోయాడంటే తట్టుకోవడం చాలా కష్టం. ఒకరికి ఒకరై జీవిస్తూ ఉండగా ఇద్దరిలో ఎవరు గతించినా ఉన్నవారికి అతి కష్టమైన జీవితం గడపాల్సి వస్తుంది. భర్త చనిపోయాడు, భర్త చనిపోయిన తర్వాత తానెందుకు చనిపోవాలనుకుంది. కానీ గర్భంలో శిశువు ఉన్నాడు. ఆ శిశువు మీదున్న మమకారంతో తన ప్రయత్నము మానుకొని జీవితము గడుపుతూ ఉంది. కొన్నాళ్లకు కొడుకును ప్రసవించింది. ఆ బాలుడు తండ్రి శాపం వల్ల 8 వంకరలతో పుట్టాడు కాబట్టి అందరూ ఆ పిల్లవాడిని అష్టావక్రుడని పిలవడం మొదలెట్టాడు. 12 సంవత్సరాల వయసు వచ్చింది. అప్పటి వరకు ఆయన తండ్రి ఎలా చనిపోయాడో ఎవరూ చెప్పలేదు. తండ్రి మరణ కారణము తెలుసుకొని వందితో వాదించడానికి బయలుదేరాడు. నగరం చేరుకున్నాడు. అక్కడికి వెళ్ళి ద్వారపాలకులతో తెలియజేశాడు. వారన్నారు, 12 ఏళ్లు నిండని బాలుడవు ఇంత గొప్ప విద్వాంసునితో వాదిస్తావా అని లోపలికి పోనీయలేదు. అష్టావక్రుడు అన్నాడు, ద్వారపాలక, వయస్సుతో నిమిత్తం లేదు, జుట్టు నెరసి వయస్సు ముదిరినవాడు మహావిద్వాంసుడు అనుకోకు. అందుకే లోక వ్యవహారంలో అంటారు కదా, తలలు బోడులైన తలంపులు బోడులవునా అని ద్వారపాలకునితో వాదిస్తూ ఉండగా అక్కడికి జనక మహారాజు వచ్చి, ఓ పండితుడా, మా ఆస్థానంలో వంది అనే విద్వాంసుడున్నాడు. ఆయన పాండిత్యానికి గాను ప్రచండ సూర్యసముడని పొగుడుతూ ఉన్నారు. ఆయన ముందు మిగతా విద్వాంసులందరూ చిన్న చిన్న నక్షత్రాలుగా కనిపిస్తూ ఉన్నారు. నీవు ఆయనతో వాదించడం అనేది కష్టతరం అన్నాడు. అనగానే అష్టావక్రుడు అన్నాడు, మహారాజా, నా వంటి వాడు ఇంతవరకు మీ సభా ప్రాంగణంలోకి వచ్చి ఉండరు. ఆ వచ్చినటువంటి బాలుణ్ణి పరీక్షించాలనే ఉద్దేశంతో జనక మహారాజు 30 అవయవాలతో, 12 అంశాలతో, 24 పర్వాలతో, 365 రేకులతో ఉండేదాన్ని ఎరిగిన జ్ఞానివా, అంటే ఇవన్నీ తెలిసినటువంటి జ్ఞానివా అని ప్రశ్నించాడు. వెంటనే అష్టావక్రుడు, మహారాజా, 30 దినాలు అవయవాలు, 12 అమావాస్యలు, 12 పౌర్ణమిలు, 24 పర్వాలు, 12 నెలలు అంశాలు, 365 రోజులు రేకులు, అలాంటి సంవత్సర రూపమైన కాలచక్రము మీకు సమస్తము కళ్యాణము కలిగించుగాక అనగానే, ఓహో, ఈ వచ్చినటువంటి బాలుడు మహాపండితుడు అనుకొని వందితో వాదనకు ఏర్పాటు చేశాడు. గర్వంతో ఉన్నటువంటి వంది ఈ బాలుని చూసి అవహేళన చేశాడు. ఇద్దరు వాదనకు దిగిన తర్వాత అనేక విషయాలలో 12 ఏళ్ల బాలుడైన అష్టావక్రుడిదే పైచేయిగా అయింది. చివరగా వంది తిథులలో త్రయోదశి మంచిది, భూమి మీద 13 ద్వీపాలు ఉన్నాయి అని ఆగిపోయి ఆలోచనలో పడ్డాడు. ఆయన చెప్పినటువంటి విషయము ఒక ప్రముఖ శ్లోకంలోని సగభాగమే. అది వినగానే అష్టావక్రుడు అన్నాడు, మహారాజా, మీ మహావిద్వాంసుడు సగమే శ్లోకము వివరించాడు, మిగతాది నేను పూరిస్తానని చెప్పి కేశిదానవులతో మహావిష్ణువు 13 రోజులు యుద్ధం చేశాడు. వేదములోని అతి జగతి ఛందస్సుకు 13 అక్షరాలుంటాయి అనగా అంది తల వంచాడు, ఓడిపోయినట్టు ఒప్పుకున్నాడు. ఎందరో విద్వాంసులను ఓడించి నదీ జలాలలో ముంచి చంపేశాడు. ఆ పాపం ఊరికే పోతుందా? వంది నియమానుసారం తనకు తానే నదిలో మునిగి చనిపోయాడు. మనకు ఎంత విద్యాజ్ఞానమున్నా, వయస్సు మీరిన వివేకాన్ని దిగమింగే అహంకారంతో నడుచుకునేవారు చివరికి ప్రాణాలు కోల్పోవలసి వస్తుంది. విద్య వివేకాన్ని కలిగించాలి కానీ గర్వహేతువు కాకూడదు. ఇలాంటి వారు ఈనాటికి సమాజంలో ఎందరో ఉన్నారు. వాళ్ళతో జాగ్రత్తగా వ్యవహరించాలని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.